Hello friends, welcome back to our channel. భారతదేశం ప్రపంచంలోని అనేక దేశాలతో రూపాయల వాణిజ్యాన్ని నిరంతరం ప్రోత్సహిస్తుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధ సమయంలో రష్యా నుంచి చమురును కొనుగోలు చేసిన సందర్భంలో భారతదేశం రూపాయలలో వర్తకం చేసింది. ముడి చమురును కూడా తగ్గింపులో కొనుగోలు చేసింది. రిపీట్, ముడి చమురును కూడా తగ్గింపుతో కొనుగోలు చేసింది. ఇప్పుడు ఈ భారతీయ రూపాయి ఇండోనేషియాలో కూడా పనిచేస్తుంది. ప్రజలు కరెన్సీ మార్పిడి లేదా డాలర్ ఏర్పాట్లు లేకుండా ఇండోనేషియాతో వ్యాపారం చేయగలుగుతారు. ఇందుకోసం భారత central bank R B I bank Indonesia మధ్య ఎంఓయూ కుదిరింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Reserve Bank of India, Bank Indonesia తమ మధ్య ఈ అవగాహన ఒప్పందంపై సంతకాలు చేశాయి. ఇరు దేశాలు ఇప్పుడు ద్వైపాక్షిక వాణిజ్యంలో స్థానిక కరెన్సీ వినియోగాన్ని ప్రోత్సహిస్తాయి. ఇందులో భారత రూపాయి మరియు ఇండోనేషియా రూపాయి రెండూ ఉన్నాయి. ఇరు దేశాల మధ్య సరిహద్దు లావాదేవీల కోసం వ్యవస్థను రూపొందిస్తామని ఆర్బీఐ ఒక ప్రకటనలో తెలిపింది. భారతీయ రూపాయి, ఇండోనేషియా రూపీలో లావాదేవీలను ప్రారంభించడానికి రెండు దేశాల సెంట్రల్ బ్యాంకుల మధ్య ఒక అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ వ్యవస్థ ఏర్పడిన తర్వాత ఇరు దేశాల ఎగుమతిదారులు, దిగుమతిదారులు ఎంతో ప్రయోజనం పొందుతారు. అతను తన దేశీయ కరెన్సీలో మాత్రమే బిల్లులు చెల్లింపులు చేయగలుగుతారు. ఇండోనేషియా రూపాయి, భారత రూపాయి మధ్య విదేశీ మారకపు మార్కెట్ అభివృద్ధి చెందడం ఈ ఏర్పాటుకు మరొక ప్రయోజనం. అదే సమయంలో విదేశీ కరెన్సీగా భారత రూపాయికి డిమాండ్, విశ్వసనీయత పెరుగుతోంది. ఆర్బీఐ ప్రకటన ప్రకారం డాలర్ కాకుండా దేశీయ కరెన్సీలో వ్యాపారం చేయడం ద్వారా దాని ఖర్చు తగ్గుతుంది. అలాగే లావాదేవీని సెటిల్ చేయడానికి తక్కువ సమయం పడుతుంది. ఈ ఎంఓయూపై R B I governor Shaktikanta Das, bank Indonesia governor Perry Warjiyo సంతకాలు చేశారు. ఈ భాగస్వామ్య Reserve Bank of India, B I మధ్య ద్వైపాక్షిక సహకారాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.